ఇక మరొక ప్రధానమైనటువంటి అంశం పోరాడేటువంటి తత్వం. అంటే మీకు చెప్పుంటారు శివరాం ప్రసాద్ గారు, వారు కలం ఏదైతే Journalist ఇచ్చినటువంటి వార్తలో నిజం ఉంటే నేను ఎంత దూరమైనా పోరాడతాను, ఎంత దూరమైనా పయనిస్తాను అని చెప్పినటువంటి జర్నలిస్టులకు చెప్పేటువంటి వ్యక్తి. మరి ఆయన ఆ రోజు ఏదైతే ఏలూరులో ఒక జస్టిస్ ఇచ్చినటువంటి ఆర్డర్స్కి ఒక రిపోర్టర్ రాసినటువంటి ఒక కథనంతో ఆయన ఏలూరు కోర్టుకి వెళ్ళి ఆ బోనులో నుంచున్నటువంటి పరిస్థితిని కూడా మనం గుర్తు చేసుకోవచ్చు. మరి అదేవిధంగా పెద్దల సభలో గందరగోళం అని రాస్తే దానిపైన జరిగినటువంటి అనేక ఉదంతాలకి కూడా ఆయన నిలబడ్డాడు, పోరాడినటువంటి పరిస్థితిని కూడా మనం చూడవచ్చు. మరి ఈ విధంగా ప్రతి అంశంలో కూడా ఆయన పోరాడేటువంటి తత్వం ఆ రోజు ఇందిరాగాంధీకి సంబంధించి కానీ తర్వాత జరిగినటువంటి అనేక ఉద్యమాలలో అనేక అంశాల విషయంలో కూడా ఆయన పోరాడుతూనే వచ్చారు. చివరగా ఎవరైతే రాజశేఖర రెడ్డి గారితో ఆయన చేసినటువంటి పోరాటం, దానికి ఉండవల్లి అరుణ్ కుమార్ను అడ్డం పెట్టుకొని ఆయన రాజశేఖర రెడ్డి గారు రచించినటువంటి ఒక కుట్రకి రామోజీరావు గారు నిలబడి పోరాటం చేసినటువంటి పరిస్థితి. ఆ విధంగా చేసినటువంటి ఆ పోరాటంలో ఆయన ఎంతో యుద్ధాన్ని చేశారు, ఎంతో పోరాటాన్ని చేశారు. అంత ఉద్యమ అంత పోరాటంలో కూడా ఆయన ఎవరైతే ఆ మార్గదర్శి కస్టమర్స్ అప్పుడు రాజశేఖర రెడ్డి గారు చేసినప్పుడు కానీ, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు చేసినప్పుడు కానీ ఆయన మీద దాడి, ఒక్క కస్టమర్ కూడా మాకు అన్యాయం జరిగింది అని రాలేదు అని అంటే లక్షల్లో ఉన్నటువంటి కస్టమర్స్, కోట్లల్లో ఉన్నటువంటి కట్టినటువంటి వాళ్ళందరూ ఎవరైనా సరే ఒక్కరు కూడా మాకు అన్యాయం జరిగింది అని రాలేదు అని అంటే అది వారికి ఉన్నటువంటి గొప్పతనం. వారు చేసినటువంటి అంత నిజాయితీగా, అంత నిబద్ధతతో, అంత క్రమశిక్షణతో ఆయన ఆ రకంగా వాటన్నిటినీ కూడా అంత విశ్వాసం కస్టమర్స్ది పొందగలిగారు అని చెప్పవచ్చు. ఆ విధంగానే ఆయన పోరాటం కొనసాగింది. అదేవిధంగా ఇలాంటివి అంశాలు అంటే ఒకటి కాదు, రెండు కాదు, చెబుతా పోతే ఎన్నో ఎన్నో ఎన్నెన్నో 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 వారికి సంబంధించినటువంటి అంశాలు ఉన్నాయి. కానీ తెలుగు ప్రజలు మొత్తంగా ఈరోజు ఒక్కసారిగా ఒక్క నిమిషం వారి ఊపిరి ఆగిపోయింది. జర్నలిజం ఊపిరి ఒక్కసారిగా ఒక్క నిమిషం ఆగిపోయినటువంటి పరిస్థితి. మరి అటువంటి లెజెండరీ లీడర్ అనేటువంటి వ్యక్తి, లెజెండరీ వ్యక్తి గురించి ఎంత చెప్పినా, ఎంత చెప్పాలనుకున్నా కాడా వారికి సంబంధించి ఎన్నెన్నో అంశాలు వస్తూ ఉన్నాయి. కానీ నాకు ఒక్క బాధ మిగిలిపోయి ఉంది. ఒక్క బాధ నన్ను ఇబ్బంది పెడుతుంది. నేను ఆయన దగ్గర జర్నలిజం చేయలేకపోయానే అని నాకు కొంత బాధ కలుగుతున్నటువంటి పరిస్థితి. ఈనాడులో చేయలేకపోయానని, నేను ఆంధ్రజ్యోతిలో నుంచి వచ్చాను, రాధాకృష్ణ గారి యొక్క ప్రొడక్ట్గా బయటకు వచ్చాను తప్ప ఈనాడులో నేను చేయలేకపోయాను అనేటువంటి ఒక బాధ అయితే నన్ను వెంటాడుతున్నటువంటి పరిస్థితి. మానసికంగా కూడా అది అప్పుడప్పుడు కొన్ని రోజులు చేస్తే బాగుంటుందేమోనని కూడా అనుకున్నాను. కానీ రామోజీరావు గారితో నాకు 4-5 సార్లు నేను ఆయన కలిసినప్పుడు నాకు ఆయన ఇచ్చినటువంటి ఒకే ఒక్క మాట, అనేక సందర్భం చాలా అంశాలు వారితో చర్చించినా కానీ, పోరాడండి, ప్రజల పక్షాన పోరాడండి, ప్రజల కోసం నిలబడండి, ఖచ్చితంగా మీదే విజయం అవుతుంది అనే విధంగా ఆయన ప్రతి మాట ఎంతో ఆలోచనాత్మకంగా ఉంటుంది. ఆయన ప్రతి పదము, ఆయన మాట్లాడేటువంటి వారి నోటి వెంట నుంచి వచ్చేటువంటి ప్రతి అక్షరము కూడా ఎంతో ఒక ఆయుధంలాగా ఉంటుంది, అంత ఆలోచనాత్మకంగా కూడా ఉండేటువంటి పరిస్థితి ఉంది. మరి అటువంటి వ్యక్తి గురించి, అటువంటి వ్యక్తి యొక్క గొప్పతనాన్ని గురించి నా వైపు నుంచి ఎంత చెప్పినా తక్కువే శివరాంప్రసాద్ గారు.